ధరణి పోర్టల్లోని లొసుగులు ఆసరాగా చేసుకుని ప్రభుత్వ భూములను కొల్లగొట్టిన, రిజిస్ట్రేషన్ల చలానా సొమ్ము కాజేసిన వారిని వదిలిపెట్టే ప్రసక్తే లేదని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు. సచివాలయంలోని తన కార్యాలయంలో ధరణి పోర్టల్ను అడ్డుపెట్టుకుని అక్రమాలకు పాల్పడిన సంఘటనలపై ఏర్పాటు చేసిన ఉన్నత స్థాయి కమిటీతో మంత్రి సమావేశమయ్యారు. విచారణలో ఎదురైన అంశాలు, ఎవరి పాత్ర ఎంత, తెర వెనుక ఎవరైనా ఉన్నారా, రెవెన్యూ అధికారుల పాత్ర ఏమైనా ఉందా, అలాంటి అంశాలపై కమిటీ సభ్యులను అడిగి తెలుసుకున్నారు. ధరణి పోర్టల్ అడ్డుపెట్టుకుని గత ప్రభుత్వంలోని పెద్దలు ప్రభుత్వ భూములు కాజేశారని, సిద్దిపేట, సిరిసిల్ల జిల్లాల్లో ఫోరెన్సిక్ ఆడిట్లో అక్రమాలు బయటపడినట్లు మంత్రి వెల్లడించారు. మిగిలిన 31 జిల్లాల్లోనూ త్వరలో ఫోరెన్సిక్ ఆడిట్ నిర్వహిస్తామని మంత్రి తెలిపారు. మరింత లోతైన విచారణ జరిపి తుది నివేదిక ఇవ్వాలని ఫోరెన్సిక్ ఆడిట్ విభాగానికి సూచించారు. ధరణి పోర్టల్ ప్రారంభమైనప్పటి నుంచి 35,000 లావాదేవీలు జరిగాయని, అందులో 4,848 లావాదేవీల్లో లోటుపాట్లు జరిగినట్లు గుర్తించామని మంత్రి తెలిపారు. విచారణ తర్వాత 1109 డాక్యుమెంట్లకు చెందిన 4 కోట్లు ప్రభుత్వానికి చెల్లింపు జరగలేదని కమిటీ సభ్యులు మంత్రికి వివరించారు. ఆనాటి ప్రభుత్వం అనాలోచితంగా తీసుకొచ్చిన ధరణి పోర్టల్ లొసుగులను ఆసరాగా చేసుకుని ఈ అక్రమాలు జరిగాయని ఆరోపించారు. కొంతమంది అక్రమాలకు పాల్పడితే భూభారతి పోర్టల్ ద్వారా ఆడిట్ నిర్వహించి అక్రమాలు గుర్తించామని వెల్లడించారు. అక్రమాలకు పాల్పడిన 48 మందిపై క్రిమినల్ కేసులు నమోదు చేసినట్లు మంత్రి పొంగులేటి వివరించారు.